సీమ రాజకీయాల్లో చక్రం తిప్పిన నేత పాతగూటికి చేరాలనుకుంటున్నారా? రాయలసీమలో ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న ఆయన నేడు రాజకీయంగా ఎటూ తేల్చుకోలేకపోతున్నారా? సీఎం సొంత జిల్లా రాజకీయాల్లో తనకంటూ ఓ ముద్ర వేసుకున్న ఆయన అడుగులు ఈ ఎన్నికల్లో ఎటువైపు? 3 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న ఆయన ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేయనున్నారు? ఇంతకీ ఎవరా నేత? Watch it.
నిన్న మొన్నటి వరకు సీమ రాజకీయాల్లో చక్రం తిప్పిన నేత, గత ప్రభుత్వంలో మంత్రిగా రాయలసీమ రాజకీయాల్లో చురుగ్గా పనిచేసిన 2019 ఎన్నికల తర్వాత బీజేపీలో చేరిన ఆదినారాయణ రెడ్డి. ముఖ్యమంత్రి జగన్ మీదికి ఒంటికాలుపై లేచే ఆది ఇప్పుడు అయోమయ తిరిగి టీడీపీ గూటికి చేరే ప్రయత్నం. ఆదినారాయణ రెడ్డి నిన్న మొన్నటి వరకు kadapa జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పిన నేత. జమ్మలమడుగు నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒకసారి మంత్రిగా పనిచేసిన పొలిటీషియన్. రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ నుంచి, ఒకసారి వైఎస్సార్ కాంగ్రెస్ నుంచి రామసుబ్బారెడ్డిపై గెలిచి జమ్మలమడుగులో దేవగుడి సత్తా చూపిన రాజకీయ నేత. కానీ నేడు రాజకీయంగా అయోమయంలో పడ్డారట. 2014లో వైసీపీ నుంచి గెలిచిన టీడీపీలో చేరి మంత్రి పదవి చేపట్టారు. నాడు ఆది రాకను రామసుబ్బారెడ్డి వ్యతిరేకించిన జగన్మోహన్ రెడ్డిని ఇరుకున పెట్టేందుకు చంద్రబాబు ఆదినారాయణ రెడ్డిని పార్టీలో చేర్చుకుని షాకిచ్చారు. జగన్పై ఘాటుగా విమర్శలు చేయటంలో ఆది ఎప్పుడూ ముందు. 2019 ఎన్నికల్లో టీడీపీ తరపున kadapa ఎంపీగా అవినాష్ రెడ్డిపై పోటీ చేసి ఓడిపోయారు. జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక ఆదినారాయణ రెడ్డి బీజేపీలో చేరి చక్రం తిప్పాలని చూశారట. కానీ అక్కడ సరైన గుర్తింపు లేకపోవడంతో ఇప్పుడు టీడీపీ గూటికి చేరాలని భావిస్తున్నారట. అయితే జమ్మలమడుగులో ఇప్పటికే తన అన్న కుమారుడు భూపేష్ రెడ్డికి చంద్రబాబు టికెట్ కన్ఫర్మ్ చేయటంతో ఆదినారాయణ రెడ్డి ఇక్కడి నుంచి పోటీ చేయాలనే సందిగ్ధంలో పడ్డారట. అయితే అబ్బాయిని ఒప్పించి జమ్మలమడుగు నుంచి పోటీ చేయాలా లేక బీజేపీ టీడీపీ పొత్తు పొడిస్తే ప్రొద్దుటూరు నుంచి రంగంలోకి దిగాలా అని ఆలోచిస్తున్నారట. కానీ ఏపీలో బీజేపీకి బలం లేదని, ఆ పార్టీకి ఒక్క సీటు గెలుచుకునే అవకాశం కనిపించటం లేదని అక్కడి టాక్. కాకపోతే టీడీపీతో పొత్తులో పోటీ చేస్తే 4 సీట్లు గెలుచుకునే ఛాన్స్ ఉంటుందట. కానీ టీడీపీతో పొత్తుకు బీజేపీ ఇప్పటివరకు ఒప్పుకోలేదు. పైగా జనసేన టీడీపీతో పొత్తుకు సిద్ధమైంది. దీంతో బీజేపీ సింగిల్గా ఉంటే ఇబ్బందులు తప్పవని కొందరు నేతలు భావిస్తున్నారట. ఇదే క్రమంలో ఆదినారాయణ కూడా టీడీపీలోకి వస్తారని ప్రచారం జోరుగా సాగుతోంది. ఇలా kadapa జిల్లాలో ఆదినారాయణ రెడ్డి బీజేపీ తరపున పోటీ చేయటానికి పొలిటికల్ స్పేస్ లేదంటున్నారు విశ్లేషకులు. ఇప్పటికే జిల్లాలో టీడీపీ అన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను కేటాయించి దాదాపు టికెట్లు ఖరారు చేయటంలో మళ్లీ kadapa ఎంపీ స్థానానికి పోటీ చేసే పరిస్థితి తప్పదంటున్నారు. అయితే kadapa పార్లమెంట్ స్థానానికి గత ఎన్నికల్లో పోటీ చేసి బొక్కబోర్లా పడ్డ ఆది మళ్లీ అలాంటి సాహసం చేయరనే టాక్ వినిపిస్తోంది. మరి ఆది ఎన్నికల వేళ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఏ పార్టీలో ఎక్కడి నుంచి పోటీ చేస్తారో.